వాళ్ళకి మేనేజ్ మన గవర్నమెంట్ తరఫున కూడా ప్రత్యేకంగా ఈ ముగ్గురికి నేను స్పెషల్ thanks కూడా చెప్పాలి. చాలా బాగా వర్క్ చేశారు మన సిచ్యువేషన్స్ లో. మన కలెక్టర్ గారు కానీ, మా ఎస్పీ గారు, అదేవిధంగా జేసీ గారు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks చెప్తున్నా. వాళ్ళందరికీ ఈ మీటింగ్ కూడా ఇమీడియట్ గా కండక్ట్ చేసినందుకు వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎస్, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. విషయం ఏంటంటే, సుమారుగా నేను అడిగినప్పుడు మొన్న మనం కూడా ఇబ్బంది పడాల్సిన విషయం ఏంటంటే, మొన్న ఏపీఎస్సి జెడమ్స్ వాళ్ళ ఏపీఎస్సి స్టాఫ్ కూడా చంద్రబాబు నాయుడు గారు మన హానరబుల్ సీఎం గారు ఎన్ని కంపెనీస్ ఉన్నాయంటే కంపెనీస్ లెక్క కూడా చెప్పుకోలేని దుస్థితిలో ఈరోజు పరిస్థితి ఉంది. అంటే నేను కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుకునేటప్పుడు వాస్తవాలు మాట్లాడుకోవాలి. వాస్తవాలు మాట్లాడుకుని వాస్తవాలు చర్చించుకుంటేనే దానికి సమస్యకి పరిష్కారం వస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నా. సుమారుగా ఈ రోజు మన దగ్గరికి వచ్చేసరికి 219 ఇండస్ట్రీస్ అండ్ అందులోని దగ్గర దగ్గర 29, 28 ఆరెంజ్ జోన్ లోనే వచ్చినాయి. అంటే వీళ్ళ రెడ్ జోన్ లో ఉన్నవి 219, మిగతా ఆరెంజ్ జోన్ లో ఉన్నవి. అంటే ఓవరాల్ గా ఇన్ని కంపెనీస్ మనం హ్యాండిల్ చేస్తున్నప్పుడు, ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నప్పుడు యావరేజ్ చూసుకుంటే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కానీ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా మనం చూసుకుంటే యావరేజ్ అని చూసుకుంటే వీక్కి ఒకటి యావరేజ్ అని మనకు జరుగుతుంది. ఒక డెత్ అనేది కంపల్సరీ జరుగుతుంది, ఎక్కడో ఒకటి యాక్సిడెంట్ జరుగుతుంది. అంటే ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇందాక పెద్దలు మన వాళ్ళు అనేది మన రామకృష్ణ గారు వాళ్ళందరూ అన్నట్టు ఏదో యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం అక్కడికి వెళ్తాము, ఏదో హడావిడి చేస్తాము, ఏదో కాంపన్సేషన్స్ అనౌన్స్ చేస్తాము, మనం ప్రెస్ లో మాట్లాడేస్తాము, అయిపోయింది, తర్వాత మనం బయటకు వచ్చేస్తాం. తర్వాత మళ్ళీ ఇంకో సంఘటన జరిగేసరికి మళ్ళీ అక్కడికి పరిగెట్టుకుని వెళ్ళేసే పరిస్థితి కనిపిస్తాం. అసలు ఇండస్ట్రీలో ఎన్ని ఇండస్ట్రీస్ ఇప్పుడు మనకి బల్క్ డ్రగ్ కంపెనీస్ కి ఈ ఫార్ములాస్ తయారు చేసే కంపెనీస్ రెండు వేరువేరుగా ఉంటాయి మనకి కంపెనీస్ లో కూడా. సో మనకి ఆ ఫార్ములేషన్స్ కి సంబంధించిన కంపెనీస్ లో మాక్సిమం ఎక్కువ మనకి ప్రమాదాలు అనేవి జరగవు, ఎందుకంటే అవి హైదరాబాద్ అటువైపు మాక్సిమం ఉంటాయి, అటువంటి వాటిలో జరగవు. ఈ బల్క్ డ్రగ్ కంపెనీస్ దగ్గరికి వచ్చేసరికి మేజర్ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉంటాయంటే రియాక్టర్స్. ఈ బల్క్ డ్రగ్ కంపెనీస్ లో మాక్సిమం మేజర్ గా ఉండేది రియాక్టర్స్. ఒక్కొక్క ఫ్యాక్టరీలో ఇంచుమించుగా 1 నుంచి 10, 10 నుంచి 20 రియాక్టర్స్ వరకు ఉంటాయి. అంటే ఇన్ని రియాక్టర్స్ కూడా ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఇంచుమించుగా అందులో ప్రొడక్ట్ కూడా దగ్గర దగ్గర 1000 కిలోల ప్రొడక్ట్ ఆ రియాక్టర్ అనేది క్యారీ చేస్తుంది. అటువంటప్పుడు మనకి హీట్ జనరేట్ చేసి హీట్ అనేది ఎక్కువ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో ఆ టైంలో బ్లాస్ట్ అవుతుంది. ఇది మినిమం మనందరికీ తెలిసిన ఇన్ఫర్మేషన్. అది అట్ the same time ఎక్కడైతే పైప్ లీకేజెస్ ఉన్నాయో గ్యాస్ బయటకు వస్తుంది. ఫస్ట్ సీఎం గారు ఆ కంపెనీ ఎసెన్షియా కంపెనీ దగ్గర వాళ్ళని అడిగారు, అవన్నీ యాజ్ పర్ ఎస్ఓపి మీరు చేయాల్సిందే. ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా సెల్ఫ్ ఆడిటింగ్ చేసుకోండి. ఇంకా ఏదైనా గవర్నమెంట్ నుంచి మీకు సపోర్ట్ కావాలంటే గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఇస్తాం. ఇమీడియట్ గా దీని మీద కమిటీ వేసి ఆ కమిటీ కూడా ఏదో ఒక కమిటీ గురించి చూపించారు, ఆ సేఫ్టీ కమిటీ మెంబర్ అని చెప్పి.
ఒక్కసారి అది మనకేంటంటే ఇంతమంది కమిటీ మెంబర్స్ అని చెప్పి ఇచ్చారు. ఆ కమిటీ మెంబర్స్ ఒకసారి ఆ కమిటీని కూడా మేము ఒకసారి రీచెక్ చేస్తాము. అందరితో కూర్చొని కమిటీ కూడా ఒకసారి మార్చి ఇందాక మన పెద్దలకు సూచించిన సూచనల మేరకు ఆ కమిటీలోని వీలైతే ఇండస్ట్రీకి సంబంధించిన ఒక ఇండస్ట్రీస్ ని కూడా ఏర్పాటు అందులో పెట్టి మీ సూచనలు సలహాలు కూడా తీసుకొని ఆ కమిటీలో ఉండాలి. మీరు కూడా ఉండాలి, ఎవరో ఒకరు మీ వాళ్ళు కూడా ఎవరో ఒకరు కమిటీలో ఉండి ఆ కమిటీలోని మీరు కూడా సూచనలు సలహాలు ఇస్తే డెఫినెట్ గా అందరం కలిపి ఒక ప్రాపర్ వేలో వెళ్ళి అసలు ఎక్కడా కూడా డెత్ అనేది జరగకుండా, యాక్సిడెంట్ అనేది జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకుందాం. యాక్సిడెంట్ జరిగిన వెంటనే మీ తాలూకు ఎంప్లాయీస్ కి కూడా how to escape, అక్కడ ప్లేస్ నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి, లేకపోతే ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఈవెన్ మీకు ఇందాక పెద్దలు అడిగినట్టు ఫోమ్ ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఫైర్ రాగానే ఒక